మీరు వింటున్నారు simple book summaries Mahi podcast. ఈ రోజు మనం మాట్లాడుకునే పుస్తకం the psychology of money. ఈ పుస్తకాన్ని రాసింది మార్గన్ హౌసెల్. ఈ పుస్తకం డబ్బు గురించి కొత్త లెక్కలు చెప్పదు, కొత్త ఫార్ములాలు నేర్పదు. కానీ డబ్బు విషయంలో మన ఆలోచనలు ఎంత కీలకమో చాలా స్పష్టంగా అర్థం చేయిస్తుంది. ఈ పుస్తకాన్ని ఒకే వాక్యంలో చెప్పాలంటే అది ఇదే: Money is not about math, money is mindset. డబ్బు విషయంలో చాలా మంది ఇలాగే అనుకుంటారు. నాకు ఇంకొంచెం తెలివి ఉంటే, నాకు మంచి అవకాశాలు దొరికితే నేను ఇంకా బాగా సంపాదించేవాడిని అని. కానీ రచయిత చెప్తున్న నిజం ఏమిటంటే, డబ్బు విషయంలో తెలివి కన్నా మన ఆలోచనలు, మన అలవాట్లు, మన నిర్ణయాలు ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అందుకే ఎక్కువ చదువుకున్న వాళ్ళు కూడా డబ్బు విషయంలో తప్పులు చేస్తారు. అలాగే చాలా సాధారణమైన వాళ్ళు కూడా శాంతిగా, భద్రంగా జీవితం నడిపిస్తారు. ఇద్దరి మధ్య తేడా ఎంత సంపాదించారనే కాదు, ఎలా ఆలోచించారనే విషయం. అంటే మైండ్ సెట్. ప్రతి మనిషి డబ్బును తన జీవితంలో చూసిన అనుభవాల ఆధారంగా చూస్తాడు. బాధలు చూసిన వాడికి డబ్బు అంటే భద్రత. అప్పులు చూసిన వాడికి డబ్బు అంటే నిద్ర. అనిశ్చితి చూసిన వాడికి డబ్బు అంటే స్థిరత్వం. అలాగే చిన్నప్పటి నుంచి సౌఖ్యంగా పెరిగిన వాడికి డబ్బు అంటే స్వేచ్ఛ. కొత్త అవకాశాలు, కొత్త ప్రయోగాలు. ఇక్కడ ఎవరూ తప్పు కాదు, కానీ ఈ అనుభవాలే మన ఆర్థిక నిర్ణయాలను నడిపిస్తాయి. అందుకే ఇతరులతో పోల్చుకోవడం మన జీవితానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే వాళ్ళ అనుభవాలు వేరు, మన అనుభవాలు వేరు. ఇంకొక ముఖ్యమైన విషయం ఈ పుస్తకం బలంగా చెప్తుంది. అదేంటంటే అదృష్టం. మన విజయాల్లో మన కృషి ఉంటుంది. అలాగే అదృష్టం కూడా ఉంటుంది. అలాగే మన వైఫల్యాల్లో మన తప్పులు ఉండొచ్చు, కానీ దురదృష్టం కూడా ఉండొచ్చు. ఈ విషయం అర్థమైతే విజయం వచ్చినప్పుడు అహంకారం తగ్గుతుంది. వైఫల్యం వచ్చినప్పుడు మనసు విరగదు. ఇది కూడా ఒక ఆరోగ్యకరమైన మైండ్ సెట్. ఈ పుస్తకం సంపద అంటే ఏంటో చాలా సింపుల్గా వివరిస్తుంది. ఎక్కువ సంపాదించడం సంపద కాదు. ఎక్కువ ఖర్చు చేయగలగడం సంపద కాదు. ఎక్కువ చూపించుకోవడం కూడా సంపద కాదు. నిజమైన సంపద అంటే మనకు నచ్చని పనులు చేయకుండా జీవించగలగడం. మన సమయం మీద మనకు నియంత్రణ ఉండటం. మనసులో భయం తగ్గిపోవడం. డబ్బు మన జీవితానికి సేవ చేయాలి, మన జీవితాన్ని నడిపించకూడదు. ఇప్పుడు సేవింగ్ గురించి మాట్లాడుకుందాం. సేవింగ్ అంటే కంజూస్గా ఉండడం కాదు. సేవింగ్ అంటే జీవితాన్ని ఆస్వాదించకపోవడమూ కాదు. సేవింగ్ అంటే మన జీవితంలో ఏదైనా అనుకోకుండా జరిగితే మనసు భయపడకుండా ఉండడం. ఎంత సంపాదించినా కొంచెం భద్రత లేకపోతే మనసుకి ప్రశాంతత ఉండదు. ఈ భద్రత కూడా ఒక మైండ్ సెట్ నుంచే వస్తుంది. ఈ పుస్తకం ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తుంది.
త్వరగా సంపాదించాలనే ఆలోచన చాలా మందిని నాశనం చేసింది. నెమ్మదిగా, స్థిరంగా ముందుకు వెళ్ళిన వాళ్ళు చాలా మందిని కాపాడింది. డబ్బు విషయంలో ఒక్కసారి గెలవడం ముఖ్యం కాదు. ఎప్పటికీ ఆటలో ఉండటం ముఖ్యం. రిస్క్ తీసుకోవడం తప్పు కాదు. కానీ అన్నీ పోగొట్టుకునే రిస్క్ బుద్ధిమంతమైన పని కాదు. ఇది కూడా మనీ మైండ్సెట్లో భాగమే. ఇంకొక ముఖ్యమైన విషయం మనకు ఎంత సరిపోతుందో తెలుసుకోవడం. ఎప్పుడూ ఇంకా ఇంకా కావాలనే ఆలోచన మనసుకి శాంతిని ఇవ్వదు. ఇతరుల జీవితాన్ని చూసి మన జీవితాన్ని కొలిస్తే ఎప్పటికీ తృప్తి ఉండదు. మన అవసరాలు అర్థమైతే మనసు తేలికవుతుంది. జీవితం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పుస్తకం చివరగా మనకు ఒక బలమైన సందేశం ఇస్తుంది. డబ్బు లక్ష్యం కాదు. డబ్బు ఒక సాధనం మాత్రమే. మన ఆలోచనలు సరిగ్గా ఉంటే మన డబ్బు నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. మన డబ్బు నిర్ణయాలు సరిగ్గా ఉంటే మన జీవితం కూడా సరిగ్గా ఉంటుంది. అందుకే ఈ పుస్తకం మళ్ళీ గుర్తు చేస్తుంది. Money is not about math. Money is mindset. ఇది simple book summaries Mahi podcast. ఇలాంటి మరిన్ని సింపుల్ కానీ లోతైన పుస్తక సారాంశాలతో మళ్ళీ కలుద్దాం. Swathi signing off.